వస్తా, బాగున్నావా? కూర్చో కూర్చో. రమేష్ అని వచ్చినాడు చూడు.
కూర్చో కూర్చో.
ఇట్లా అయిపోయినాయి నా ఇంత నచ్చలేడే మామూలుగా.
నచ్చలేదులే.
అంతా ఏ ఇల్లు ఇల్లంతా ఇట్లా చిన్న.
ఇది ఓల్డ్ సర్టిఫికేట్. అంటే
సర్టిఫికేట్ సార్.
ముందు గవర్నమెంట్ ఇచ్చిందే అది, వాళ్ళు డాక్టర్లు మన నిష్ణాతులైన వాళ్ళు ఇచ్చిన వాళ్ళే.
ఇప్పుడు దీన్ని ఏం చేసినారు? పూర్తిగా తీసేసినారు.
చెప్పేసారు. వైకల్యం వచ్చి.
సచివాలయంలో పోతే అది వాళ్ళ పేరు పోయి ఉంటుంది సార్. ఆడికి పోతే మేము ఇస్తాం, మేము ఇప్పిస్తాం.
కూర్చో పాప.
మళ్ళీ ఇది సపరేట్గా ఉంది, సపరేట్గా దీంతో ఇట్లా వదిలేసామనుకో ఇంకా మళ్ళీ వచ్చే చాలా ప్రజలు
ఉమ్, ఉమ్, ఉమ్.
ప్రతి చోట ఉండేదేలేమ్మా, ప్రతి ఒక్కరు ఏదో ఒక రూపంలో ఉపాధి చేస్తా ఉండేదిలే.
వైఎస్ఆర్ పార్టీలో లేదు. అది ఎక్కడ సార్ న్యాయం అది?
వైఎస్ఆర్ పార్టీలో లేదు, ఇంక నీకు రాదు, ఇంటికి వెళ్ళిపోయినది.
ఇంటికి వెళ్ళిపో
అయ్యో.
అటంటే బాధ కదండి సార్.
లేదు, ధైర్యంగా ఉండు, ఇట్లాంటివన్నీ చేయకూడదు.
ఏం కాదులే, నీ పెన్షన్ అడిగిపోదు, చూద్దాం ఎందుకు హీరో
మేమంతా కలిసి
సరే సార్,
ఎట్లీరో చూద్దాం.
ఆర్డీఓ కలెక్టర్ ఏడు వరకు అయితే ఆడ వరకు పోదాము. నువ్వు ధైర్యంగా ఉండు.
అవును సార్, సరే సార్,
నువ్వు నీ వెనకాల ప్రతి ఒక్కరు ఉన్నారు, మేమున్నాము, పార్టీ ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఏమి నీ హక్కు అది పెన్షన్ అనేది.
అవును సార్,
నీకు మళ్ళీ నీ పెన్షన్ వచ్చేటట్టు తప్పకుండా మేమంతా కష్టపడి చేస్తాం.
సరే సార్, ఓకే సార్.
ఏమన్నా ఈ ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగం తప్పితే ఈ రాష్ట్ర ప్రజలకు ఏదో మంచి చేయాలి, పథకాలు అందించాలి, ఈ రాష్ట్రానికి అభివృద్ధి చేయాలనే సంకల్పం వదిలేసి ఏదో కక్షగట్టి రాజకీయాలు చేస్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరైతే వైఎస్ఆర్సీపీ పార్టీకి మద్దతు ఇచ్చినారని వాళ్ళు ఆలోచిస్తున్నారో వాళ్లకు ప్రతి ఒక్కటి పథకాలు ఇవ్వకుండా ఈరోజు దివ్యాంగులకు పెన్షన్లు ఆపి వాళ్ళు సూసైడ్ చేసేదానికి తోడ్పడుతున్నారు. గాండ్లపెంట మండలంలో నాగార్జున అనే రెండు రోజుల ముందు సూసైడ్ అటెంప్ట్ చేసినారు. ఆయనకి నెలకు ఆరు వేలు పెన్షన్ వచ్చేది. దాని ద్వారానే ఆయన ఇల్లు మరియు వాళ్ళ పిల్లల చదువులు ప్రతి ఒక్కటి జరిగేది. ఏ ఎప్పుడైతే ఈ పెన్షన్ రాలేదో ఆయన డిప్రెషన్కి గురై సూసైడ్ అటెంప్ట్ చేసినాడు. ఇప్పుడే వాళ్ళకి పోయి మేము ధైర్యం ఇచ్చొచ్చినాం. ప్రతి ఒక్కరి వెనకాల మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఈ వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, వైఎస్ఆర్సీపీ పార్టీ ఉన్నారు ఉంది. అదేగాక మేమంతా మీకు ధైర్యంగా నిలబడతాం, మేమున్నాం. మీకు ఏదైతే మీకు పెన్షన్ రాలేదో మేమంతా నిరసన వ్యక్తం చేసి మీకు పెన్షన్ వచ్చేటట్లు మేమందరం కలెక్టర్కి కలిసి వినతి పత్రం ఇద్దామని వాళ్ళకు చెప్పి వాళ్ళకు ధైర్యంగా ఉండమని చెప్పి వచ్చడం రావడం జరిగింది.